Welcome to T V two news. Ayyappa Swamy నామస్మరణం సర్వపాపహరణమని శ్రీకాకుళం MLA Gondu Shankar అన్నారు. నగరంలోని కంపోస్ట్ కాలనీలో శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానంలో సంతోష్ గురుస్వామి ఆధ్వర్యంలో గురువారం అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ చిక్కోలు నియోజకవర్గంలో ఆధ్యాత్మిక సౌరభాలు వెల్లివిరుస్తున్నాయని, ప్రతి గ్రామంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుండడం ఆనందంగా ఉందన్నారు. ఆధ్యాత్మికంతో మెలిగే వారిలో క్రమశిక్షణ ఉంటుందని, అప్పుడే తన చుట్టూ ఉన్న సమాజంలో వారికి గౌరవం లభిస్తుందని అన్నారు. దైవ చింతనతో మెలిగే వారిలో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ఆనందం లభిస్తుందని వివరించారు. Ayyappa Swamy Deeksha పవిత్రంగా ఆచరించిన వారికి జీవితాంతం శుభాలు కలుగుతాయని తెలిపారు. ధర్మశాస్త్ర సన్నిధానంలో అయ్యప్ప స్వామి మాలదారులందరికీ మంచి జరిగి వారింటా సంతోషాలు వెల్లివిరియాలని ఎమ్మెల్యే శంకర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప మాలదారులు, వారి కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. State T V two news.